చలికాలంలో తప్పకుండా పిల్లలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. నెంబర్ 1, స్కిన్ డ్రైనెస్ని అవాయిడ్ చేయడానికి సిండెట్ లిక్విడ్స్ కానీ సోప్స్ కానీ యూస్ చేయండి. ఎందుకంటే సిండెట్ లిక్విడ్ pH అనేది పిల్లల స్కిన్ pHకి దగ్గరగా ఉంటుంది. వేరాజ్ మనం రెగ్యులర్గా యూజ్ చేసే సోప్ pH అనేది ఎక్కువగా ఉంటుంది. దానివల్ల స్కిన్ అనేది ఇంకా డ్రై అవుతుంది. Number 2, moisturiser. స్నానం చేసిన 5 నిమిషాల లోపే మాయిశ్చరైజర్ అంతా బాడీకి అప్లై చేయండి. అండ్ ఒకవేళ మీ పిల్లల స్కిన్ అనేది డ్రైనెస్ ఎక్కువగా ఉంటే మాయిశ్చరైజర్ ఫ్రీక్వెంట్గా అప్లై చేయండి, once in every 4 or 6 hours. Number 3, చలికాలంలో పిల్లల్ని బయటికి తీసుకెళ్ళేటప్పుడు థిక్ ఉలెన్ స్వెటర్స్ వేయండి అండ్ ఇయర్స్ కవర్ అయ్యేలా హెడ్ క్యాప్స్ పెట్టండి. అండ్ ఫుడ్ విషయంకి వచ్చేసరికి చల్లటి ఫుడ్స్ అవాయిడ్ చేయండి. ఐస్ క్రీమ్స్ అండ్ స్వీట్స్ ఇవి కూడా వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఆస్తమా ఉన్న పిల్లలు వీలైనంత వరకు చల్లగాలికి వెళ్లకుండా చూసుకోండి. అండ్ ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్, డస్ట్ కానీ, స్మోక్ కానీ, పర్ఫ్యూమ్స్ ఇలాంటి వాటికి దూరంగా ఉండేలా చూసుకోండి.